V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
And SI garu so came here. So we are very thankful to you, sir, for coming here for National Youth Day. So today we are gathered to here celebrate of National Youth Day. So birthday of Swami Vivekananda. మనం అందరం కూడా ఏం చేయాలంటే స్వామి వివేకానంద సూక్తులను, ఆయన స్ఫూర్తిదాయకమైన స్పీచ్లు మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం అతని బాటల్లో నడుస్తూ మనం కూడా మన అభివృద్ధితో పాటు దేశాభివృద్ధిలో కూడా మమేకం కావాలి. సో మనం అందరం దేశం కోసం కష్టపడాలి, దేశం కోసము యూత్ అందరూ కష్టపడాలి, అవునా కదా నాన్న? సో స్వామి వివేకానంద ఎవరి కోసం కష్టపడ్డాడు? తన కోసమా, దేశం కోసమా? సో మనతో పాటు దేశం కూడా అభివృద్ధి చెందాలంటే మనం దేశం కోసం చాలా ఆలోచించాలి. దేశం బాగున్నప్పుడే మనం బాగుంటాం, అవునా కదా? సో అందరం దేశం కోసం ఆలోచించాలి. దేశం కోసం మన అభివృద్ధితో పాటు దేశాభివృద్ధిలో కూడా మనము పాల్గొనాలి, అవునా కదా? Very thankful to sir coming here. So we have no time, so that's why.
అందరికీ నేషనల్ యూత్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. తర్వాత వేదిక పైన ఉన్న మా సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ గారికి, కళాశాల ప్రిన్సిపల్ గారికి, మీడియా మిత్రులకి అండ్ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, నేషనల్ యూత్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. స్వామి వివేకానంద గారు 1863లో బెంగాల్లో జన్మించారని చెప్పి ఇంతకుముందు వక్త టీచర్ చెప్పినాడు. ఆయన 1863 నుంచి 1902 వరకు ఆయన లైఫ్ ఉంది. ఆ లైఫ్ స్పాన్ చాలా తక్కువ, 39 ఇయర్స్. 39 ఇయర్స్లోనే ఆయన వరల్డ్ ఫేమస్ అయింది. ఆయన ఆలోచన విధానము, ఆయన యూత్ పైన ఇచ్చిన సందేశాలన్నీ ఇప్పటి వరకు కూడా మనందరికీ ఆదర్శదాయకంగా ఉన్నాయి. వాటిలో కొన్నింటినైనా మనము పాటిస్తే ఖచ్చితంగా శక్తివంతంగా ఉండి మన దేశాన్ని కూడా శక్తివంతమైన దేశంగా తయారు చేయవచ్చు. ఈ సందర్భంగా అప్పుడు ఒక మాట చెప్పిండు స్వామి వివేకానంద గారు, ఉక్కు ఇనుప కండరాలు ఉక్కు నరాలు ఉన్న 100 మంది యువత నాకు ఇస్తే నేను దేశం చరిత్రను మొత్తం మార్చేస్తా అని చెప్పిండు. అట్లే ఈ మతం పేరుతో, కులం పేరుతో, మన దైవభక్తి పేరుతో వాళ్ళ ముందున్న పనిని పక్కదో పట్టిస్తే అది నిజమైన దేశభక్తి కాదన్నారు. ఆయన మాటలతోటి దేశాన్ని మరింత శక్తివంతం చేసే విధంగా చాలా ప్రయత్నం చేసిండు. ఆయన మాటల్లో కొన్నిటినైనా మనము పాటించి దేశాన్ని ఉన్నత స్థాయిలో తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాను. దేశ అభివృద్ధి అనేది ఖచ్చితంగా యువత చేతిలోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఆయన ఆశయాలను ఖచ్చితంగా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ వేదికపై నుంచి ప్రతి ఒక్కరికి తెలుపుతున్నాను. ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు. పౌరుల చేతిలోనే భారత ఆర్థిక వ్యవస్థ కానీ ఇంకా మిగతా అభివృద్ధి కానీ ఉంది అని చెప్పి నేను కూడా నమ్ముతున్నాను. కాబట్టి మనమందరము ఆయన బాటలో నడదామని చెప్పి, ఆయన వారసులుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
We have to feel that we are all very lucky that we have a great person like Vivekananda in our country. Isn't it or not? Are you agree with that? Because even I also inspired so much with him. I used to just see the quotation like arise, awake and stop not until you reach your goal. Every day I used to see that quotation when I was preparing for sub-inspector examinations. In Telugu, I can communicate in Telugu. Okay? Because I can communicate better in Telugu because that is my mother language. వివేకానందుడు మన దేశాన్ని ఎంతగా ప్రభావితం చేశాడంటే ఆల్మోస్ట్ ఒక 80% యూత్ వివేకానంద అని ఫాలో కాకుండా ఉండలేరు. ఆయన ఎంత యాప్ట్గా చెప్పాడు ప్రతి విషయాన్ని అంటే, నువ్వు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు కానీ ఫుట్బాల్ ఆడు అని చెప్తాడు. ఎందుకు అనంటే ఒక స్ట్రాంగ్ బాడీ ఉన్నప్పుడు మాత్రమే మనము స్ట్రాంగ్ మైండ్ తోటి, హెల్దీ మైండ్ తోటి ఉండగలము, మనము మనకి మనగా అభివృద్ధి చెందగలము అనేది ఆయన ఒపీనియన్. అదే నిజం. అంటే మీ ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు మనము దేశం కోసము, ప్రతి యువకుడు దేశం కోసం పనిచేయాలి అని వివేకానంద చెప్పాడు. అట్లా చేయాలంటే మనం ఏం చేయాలి? దేశం కోసం పనిచేయాలంటే ఫస్ట్ మనం డిసిప్లైన్గా ఉండాలి. డిసిప్లిన్ అంటే వ్యక్తిగత క్రమశిక్షణ, self discipline. Discipline is most important to build a nation. Individual discipline is most important thing to build a nation. అంతే సింపుల్. అంటే దేశంలో ఉన్న 140 కోట్ల మంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, దేశంలో ఉన్న 140 కోట్ల మంది వ్యక్తిగత క్రమశిక్షణ పాటించి వాళ్ళ పని వాళ్ళు సరిగ్గా చేస్తే దేశం ఎట్లుంటుంది? It will become very strong, right? అంటే ప్రతి వ్యక్తి తనకు తాను నేను నిజాయితీగా ఉంటాను, క్రమశిక్షణతో ఉంటాను. క్రమశిక్షణ అంటే ఏంది? జస్ట్ ఫర్ మీకు సంబంధించి క్రమశిక్షణ అంటే ఏంది? విద్యార్థులకు సంబంధించి చాలా ముందుకెళ్తుంది. ఇప్పుడు చాలామంది యువత, విద్యార్థులు దేశం కోసం చాలామంది కష్టపడుతున్నారు. అంటే వాళ్ళ వ్యక్తిగత డెవలప్మెంట్ కోసం చాలామంది కష్టపడుతున్నారు. అది ఆటోమేటిక్గా it will help to build a nation. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే లేచి మీరు you are all very lucky comparing with other students because you are studying in Vivekananda school, so that you can get so many slogans and speeches from of Vivekananda everyday, I think. కాబట్టి మీకు వివేకానంద గురించి చదువుకునే అవకాశం రోజు ఎంతో కొంత వస్తుంది, ఎందుకంటే మీరు అదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి. కాబట్టి మీరు ఇంకా స్ట్రాంగ్ ఉండాలి, మీరు చాలా డిసిప్లిన్గా ఉండాలి, తప్పులు చేయకూడదు. తప్పు ఒప్పు అంటే నేను మీ స్కూల్కి ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి చెప్తున్నా, తప్పు అంటే ఏంది, ఒప్పు అంటే ఏంది, అసలు ఏది తప్పు ఏది ఒప్పు అని ఎట్లా తెలుసుకోవాలి మీరంటే సింపుల్ గుర్తుపెట్టుకోండి, ఇది జాగ్రత్తగా వినాలి. మీరు ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తే అంటే నన్ను ఎవరన్నా గమనిస్తున్నారా, ఎవరు చూడకుండా చేయాలి అని ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు అదేంటి గట్టిగా చెప్పాలా? మీరు ఎవరు చూడకుండా చేయాలి అనుకుంటే అది తప్పు, సింపుల్ గుర్తుపెట్టుకోండి. అట్లా పోయినప్పుడు మీ మైండ్కి అప్పుడు గుర్తు రావాలి, ఈ వర్డ్ గుర్తు రావాలి, అంటే నేను ఇట్లా ఆలోచిస్తున్నా అంటే ఇది తప్పని అర్థము, మనం చేయొద్దు. అట్లా ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. అనుకున్నది సాధించకపోయినా బాగుంటారు. అనుకున్నది సాధించకపోతే మునిగిపోయింది ఏం లేదు. మనం చాలా అనుకుంటాం, అన్నీ జరగాలని ఏం లేదు, కానీ బాగుంటే హ్యాపీగా ఉంటే కూడా సరిపోతుంది. కాబట్టి ఓడిపోతే బాధపడడం, గెలిస్తే ఎక్కువ సంబరాలు చేసుకోవడం అనే దానికి కొంచెం దూరంగా ఉండాలి. స్థిత ప్రజ్ఞత అనేది పాటించాలి అని వివేకానందుడు చెప్తాడు. అంటే గెలుపోవడంలో వస్తుంటాయి పోతుంటాయి, మనం ఏదొచ్చినా ఒక కాన్స్టాన్స్నెస్ అనేది మెయింటైన్ చేయాలి అని చెప్తుంటాడు. కాబట్టి వివేకానందని స్ఫూర్తితోని మీరందరూ బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి వెళ్ళి రేపొద్దున నేను ఇంకొక 20 సంవత్సరాలు సర్వీస్లో ఉంటా, మీరు ఇంకో 10 సంవత్సరాల్లో మాతో సెల్యూట్ పెట్టించుకునే పొజిషన్లోకి వెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
స్వామి వివేకానంద 102వ జయంతి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. మరి మన దేశంలో ప్రస్తుత పరిస్థితిలో వివేకానందుని ఆశయాలను పాటించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పుస్తకం చదవాలా. మరి ఇప్పటి యువతకు కూడా స్వామి వివేకానంద ఆదర్శంగా ఉంటేనే మన దేశం బాగుంటది, దేశం బాగుంటేనే ప్రపంచం అంతా బాగుంటుందని యువతకు చెప్పినటువంటి మన స్వామి వివేకానందను ప్రతి ఒక్కరూ స్మరించుకునే అవసరం ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.